ఓకే, ఇప్పుడు ఒక బ్యాలెన్స్ గేమ్ ఆడదాం అనమాట. వీళ్ళ ముగ్గురు తల మీద ఏం పెట్టినాను? ప్లాస్టిక్ డబ్బాలు పెట్టున్నా. అవి కింద పడకుండా ఇక్కడ 3 లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్స్ మీద మెల్లిగా రావాలి. నేను కౌంట్ చెప్తా. 1 2 3 స్టార్ట్. క్లాప్స్ కొట్టున్నానా మీరు? Very good. మళ్ళీ వెనక్కి తిరగండి, మీ ప్లేస్లోకి వెళ్ళిపోవాలి, కింద పడకూడదు డబ్బా. క్లాప్స్ కొట్టాలి. Wow, very good, very good. ముగ్గురికి డబ్బా కింద పడిందా? పళ్ళ. Very good. Next Maithili, మీరు తీసుకోండి ఇంకా. మైథిలి, ఆరాధ్య, హాసిని. ఇట్టా మైథిలి, చక్కగా పెట్టు. హాసిని రా, దగ్గరికి రా. నువ్వు వెనక్కి వెళ్ళు నాన్న, వెనక్కి వెళ్ళు. మీరు వెనక్కి వెళ్ళి కూర్చోండి ఇంకా. ప్రణీత్ క్లాప్స్ కొట్టండి. 1, పాప కింద పడకూడదు. 1 2 3 స్టార్ట్. రండి, చిన్నగా రండి. రా హాసిని రా, కింద పడకూడదు. క్లాప్స్ కొట్టండి రా, క్లాప్స్ కొట్టండి. కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి. Very good, very good. Claps కొట్టండి ఇప్పుడు, కొట్టండి క్లాప్స్. ఎవరెవరు వచ్చారు? క్లాప్స్ కొట్టండి నాన్న. ఎవరెవరు వచ్చారు అక్కడికి? డబ్బా ఎవరి డబ్బా కింద పడిపోయింది? మైథిలిది పడింది. వీళ్ళిద్దరు వచ్చారు. మళ్ళీ రండి, ఒకసారి రండి, రండి. హాసిని రా, రావాలి, రావాలి, రావాలి. వెళ్ళండి, వెళ్ళండి. Very good, very good, very good, good. Claps కొట్టుకోండి అందరూ ఒకసారి బాగా.